Hello friends, welcome back to our channel. Government of India, Ministry of External Affairs, Regional Passport Office Vijayawada నుంచి అయితేనండి ప్రజెంట్ మనకు ఒక అద్భుతమైన జాబ్ అప్డేట్ వచ్చింది. దీనిలో భాగంగా Andhra Pradesh లో ఉన్నటువంటి male and female candidates minimum degree ఎవరైతే కంప్లీట్ చేసి ఉన్నారో వాళ్ళందరికీ కూడానండి యంగ్ ప్రొఫెషనల్ అనే పేరు మీద అయితే జాబ్ అయితే ఇవ్వబోతున్నారండి. సో దీని పరంగా చూసుకున్నట్లయితే ప్రతి నెల సుమారుగా 50,000 నుంచి 60,000 వరకు శాలరీ పొందుకునే అవకాశం అయితే ఉందండి. బట్ ఇవన్నీ కాంట్రాక్ట్ ఉద్యోగాలు అనేది పర్మనెంట్ అయితే కాదన్నమాట. కాబట్టి అర్హత అవకాశం ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థి వీడియోని పూర్తిగా చూడండి. అదేవిధంగా వీడియో చూసే ప్రతి ఒక్కరికండి మీరు దీనికి ఎటువంటి ఎగ్జామ్ కూడా రాయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా దీనికి ఎటువంటి ఎగ్జామ్ ఫీ కూడా లేదు, అప్లికేషన్ ఫీ, ప్రాసెస్ ఫీ కూడా లేదు. మీరందరూ కూడా ఏం చేస్తారంటే అప్లికేషన్ అనేది ఏదైతే ఉందో అది మీరు ఆఫ్లైన్లో సబ్మిట్ చేయాలి. అదేవిధంగా ఒక మెయిల్ ఐడి ఇస్తాను, ఆ మెయిల్ ఐడికి కూడా అప్లికేషన్, రెజ్యూమ్, సర్టిఫికేట్స్ మీరు పంపిస్తే సరిపోతుందండి. మిగతాదంతా వాళ్ళే చూసుకుంటారు. ఎప్పుడు ఇంటర్వ్యూకి రావాలి, లేదంటే మీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఎప్పుడు అనేది పూర్తి అప్డేటు మీ వాట్సాప్ లేదా మీ మెసేజెస్ కానీ లేదంటే మెయిల్కి కానీ వస్తుంది. ఇది మీరు ప్రతిరోజు ఎప్పటికప్పుడు చెక్ చేసుకుని ఉండైతే చూసుకోవచ్చండి. జాబ్ లొకేషన్ కూడా మన విజయవాడలో అయితే ఉండబోతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియోని పూర్తిగా చూడండి. ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ మీకు ప్రతిరోజు రావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ అయితే యాక్టివ్ అయితే ఉంచుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా Notificationలోకి వెళ్ళిపోతే ప్రజెంట్ మనకి యంగ్ ప్రొఫెషనల్ అనే పేరు మీద అయితే మనకి జాబ్ అయితే తీశారండి. సో ప్లేస్ అంటే మనకి పోస్టింగ్ అనేది ఎక్కడ ఉంటుందంటేనండి విజయవాడ Andhra Pradesh లో అయితే ఉంటుందండి. అంటే M.G. Road Vijayawada ఉంది కదండి, అక్కడైతే ఉండబోతుందన్నమాట. ఏజ్ విషయానికి వచ్చేపాటికి 40 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. శాలరీ అనేది గ్రాడ్యుయేట్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళకి 50,000 రూపాయల శాలరీ, పోస్ట్ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వాళ్ళకి 60,000 రూపాయల శాలరీ అయితే ఉందండి. మరి ఇంకా ఇతర అలవెన్సెస్ అయితే ఏమి ఉండవన్నమాట. మరి ఇంకా లీవ్ చూసుకున్నట్లయితేనండి క్యాజువల్ లీవ్స్ అనేది వీళ్ళకి 8 అయితే ఉంటాయి. అదేవిధంగా 2 లీవ్స్ అనేవి కూడా ఎక్స్ట్రా అయితే ఉండబోతున్నాయండి. సో ఇది మనకి ప్రజెంట్ 1 ఇయర్ అయితే కాంట్రాక్ట్ బేస్ మీద అయితే తీసుకుంటున్నారండి. మరి ఇంకా దీని యొక్క టీఏడిఏ విషయానికి వచ్చేపాటికండి ఏదైనా సరే వీళ్ళు ఎక్కడికైనా వీళ్ళు స్టే చేయాల్సి ఉండాల్సిన రోజు వచ్చినప్పుడు హోటల్ అకామిడేషన్ కింద అయితే 750 రూపాయలు, అదేవిధంగా ట్రావెల్ అలవెన్స్ కింద అయితే 225 రూపాయలు, ఫుడ్ బిల్కి సంబంధించినట్టు 800 రూపాయలు అయితే మనకి ఎక్స్ట్రా అయితే ఇవ్వబోతున్నారండి. అంటే ఏదైనా బయటికి వెళ్ళేటప్పుడు అక్కడ స్టే చేసినప్పుడు అలాంటి దానికి మాత్రమేనండి, అంటే మన శాలరీ కాకుండా ఎక్స్ట్రాగా అండి. మరి ఎవరైతే ఇంట్రెస్ట్ కలిగి ఉన్నారో ఆ అభ్యర్థులందరూ కూడానండి rpo.vijayawada@mea.gov.in. So ఇక్కడికి మీరు మెయిల్ చేయవలసి అయితే ఉంటుంది. అప్లికేషన్ మీరు సబ్మిట్ చేయవలసిన అడ్రస్ విషయానికి వచ్చేపాటికండి Regional Passport Officer, Regional Passport Office, 4th floor, Stalin Centre, door number 27-37-158, Governorpet, M.G Road, Vijayawada 52 Vijayawada-52000 2, Andhra Pradesh. So ఇక్కడికైతే మీరు అప్లికేషన్ సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుందండి. మరి దీనికి Notification అనేది మనకు అఫీషియల్గా 25/11/2025 అయితే రిలీజ్ చేశారండి. అప్పటి నుంచి అంటే Notification రిలీజ్ చేసినప్పటి నుంచి 21 రోజుల లోపు అనేది మనం అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాలి. అంటే 15/12/2025 సాయంత్రం లోపు అయితే సబ్మిట్ చేసుకోవాలండి. అలాగే అదేవిధంగా మీ మెయిల్ ఐడి ఏదైతే ఇస్తారో మస్ట్ అండ్ షుడ్గా దానికే పూర్తి అప్డేట్ అనేది వస్తుందండి. మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు మీ ఐడెంటిటీ ప్రూఫ్ కూడా తీసుకుని వెళ్ళవలసి అయితే ఉంటుంది. మరి అప్లికేషన్ అనేది స్క్రీన్ మీద కనబడుతుంది, ఎలా ఉంటుంది. దీని మీద మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ పర్సనల్, ప్రొఫెషనల్, ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ ప్రతిదీ రాసి ఫిల్ చేసి మీరు అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాలి. దాంతోపాటు మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ యొక్క సర్టిఫికేట్ జిరాక్సెస్ కూడా అటాచ్ చేసి అయితే సబ్మిట్ అయితే చేయండి. మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ Notification మనకి Government of India, Ministry of External Affairs, Regional Passport Office, Vijayawada నుంచి అయితే రిలీజ్ అయిందండి. దీనిలో భాగంగా ప్రజెంట్ మనకి యంగ్ ప్రొఫెషనల్ పోస్ట్ ఏదైతే ఉందో అదైతే భర్తీ చేయబోతున్నారు. సో దీనికి గ్రాడ్యుయేట్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే, లేదంటే దానికి ఈక్వలెంట్ స్టడీ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చండి. గుర్తుపెట్టుకోండి, గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వాళ్ళకి 50,000 రూపాయలు, పోస్ట్ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వాళ్ళకి 60,000 రూపాయల శాలరీ అయితే ఉండబోతుందండి. దీనికి సంబంధించిన Official website కానీ మెయిల్ ఐడి కానీ ప్రతిదీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీరు అందులోకి వెళ్ళి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఉద్యోగానికి అయితే అప్లై చేయండి. Thank you.